Hi friends, welcome back to RS Ruchulu. ఈరోజు మనం bendakaya bajji, అదేనండి బెండకాయ పులగూరని ఎలా చేయాలో చూద్దాం. ఇది రాగి సంగటి కాంబినేషన్ కూడా అద్భుతంగా ఉంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. ఈ బెండకాయ పులగూరకి కావలసిన పదార్థాలు: 250 గ్రాముల బెండకాయలను తీసుకొని శుభ్రంగా కడిగి క్లాత్తో తుడిచి పక్కనుంచుకోవాలి. నెక్స్ట్ బెండకాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. 2 మీడియం సైజు టమోటాలను, ఒక ఆనియన్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. 5-6 పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలి. చింతపండు, రుచికి తగినంత సాల్ట్, ధనియా పౌడర్ 1 స్పూను, అర స్పూన్ పసుపు, ఆయిల్ 4-5 స్పూన్లు, జీలకర్ర 1 స్పూన్, కరివేపాకు, ఎండుమిర్చి 1, వెల్లుల్లి 4 లేదా 5, ఇంగువ కొంచెం తీసుకోండి, ఇది హెల్త్కి మంచిది. కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు మందపాటి కడాయిని స్టవ్ మీద ఉంచి 2 స్పూన్ల ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర వేగినాక కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిర్చిని ముక్కలుగా చేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత కట్ చేసిన టమోటాలను కూడా యాడ్ చేసుకొని మెత్తగా మగ్గే వరకు వేయించుకోవాలి. టమోటాలు మగ్గిన తర్వాత బెండకాయ ముక్కలను వేసుకొని హై ఫ్లేమ్లో జిగురు పోయేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. జిగురు ఉంటే బెండకాయ బజ్జీ కూడా జిగురు జిగురు అయిపోతుంది, కర్రీ అంతా బాగోదు. సో కలుపుతూ జిగురు పోయేంత వరకు వేయించుకోండి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత ఉండే చింతపండును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ చింతపండు ప్లేస్లో చింతపండు పులుసును కూడా వేసుకోవచ్చు. చూసారా, బెండకాయలలో ఉండే జిగురు మొత్తం పోయింది. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్, ధనియా పౌడర్, పసుపు వేసుకోవాలి. పచ్చిమిర్చిని తక్కువగా వేసుకొని కారాన్ని కూడా వేసుకోవచ్చు. నేను కారం వాడట్లేదు, పచ్చిమిర్చినే కారాన్ని తగినంత వాడుతున్నాను. అన్నిటిని వేసుకున్నాక ఒకసారి కలుపుకొని 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే కలుపుతూ వేయించుకోవాలి, లేదా కర్రీ మాడిపోతుంది. 2 నిమిషాల తర్వాత 1 కప్పు వాటర్ పోసుకొని హై ఫ్లేమ్లో కర్రీ కొంచెం దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలి. మరీ దగ్గర అవ్వద్దు, కొంచెం వాటర్ ఉండేలా చూసుకోండి. ఈ స్టేజ్లో కర్రీని టేస్ట్ చూసుకొని సాల్ట్ కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి సరిపోకపోతే. చూసారా ఎలా ఉడికిందో, మరీ దగ్గరగా అవ్వలేదు, వాటర్ కొంచెం ఉంది. ఇప్పుడు పప్పు గుత్తితో బాగా ఇనుపుకోవాలి.
ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయిని స్టవ్ మీద ఉంచి 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు నేను వేయలేదు, మర్చిపోయాను, మీరు కావాలంటే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఎండుమిర్చిని తుంచి వేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు, వెల్లుల్లిని కూడా దంచి వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇంగువను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపంతా ఫ్రై అయ్యాక బెండకాయ బజ్జీని వేసుకొని కలుపుకుంటూ 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని కలుపుకొని దించేసుకుంటే మనకెంతో ఇష్టమైన బెండకాయ బజ్జీ అయిపోయినట్లే. ఈ బెండకాయ బజ్జీని బెండకాయ పులగూర అని కూడా అంటారు. రాయలసీమ వాళ్ళు బాగా ఇష్టంగా చేసుకుంటారు ఈ కర్రీని. మా మమ్మీ ఈ కర్రీని ఒక్కోసారి ఒక్కో విధంగా చేస్తుంది. ఒకసారేమో ఆయిల్ వాడకుండా చేస్తుంది, మరొకసారేమో ఆయిల్తోనే మొత్తం ఆ కర్రీ అయ్యేలా చేస్తుంది, వాటర్ వాడకుండా. చాలా టేస్ట్ ఉంటుందండి. ఆయిల్ లేకుండా చేసుకుంటే కర్రీ 2-3 రోజులు ఉంటుంది నిల్వ. బెండకాయ పులగూర వేడివేడి అన్నంలోకి కానీ రాగి సంగటిలో కూడా అద్భుతంగా ఉంటుందండి. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.